హాయ్ అండి, welcome back to Hayasri Vlogs. ఈరోజు వీడియోలో దొండకాయ టమాటా పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా దొండకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ దొండకాయలను తీసుకున్నానండి. పావు కేజీ కాయలకు గాను రెండు పెద్ద సైజు టమాటాలను తీసుకోవాలి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ముక్కల్ని రెండు నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇవి వేగినాయి కదండి, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దానిలోనే దొండకాయ ముక్కలు కూడా వేసుకుని ఈ ముక్కలను కూడా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని బాగా కలుపుకొని ప్లేట్ వేసుకుని ఈ ముక్కలన్నింటినీ కూడా బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ప్లేట్ తీసుకుని ముక్కల్ని ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ముక్కలు మగ్గినాయి కదండి, ఇప్పుడు మనం దీనిలో టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు, అలాగే కొత్తిమీర కూడా వేసుకుని ఈ ముక్కలను కూడా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుని ప్లేట్ వేసుకుని టమాటా ముక్కలను కూడా మెత్తగా మగ్గనివ్వాలి. టమాటాలు కూడా మెత్తబడే వరకు ముక్కల్ని కలుపుకుంటూ మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు కూడా మగ్గినాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ముక్కల్ని చల్లారనివ్వాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిలో దొండకాయ టమాటా ముక్కలు కూడా వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని గిన్నెలోకి తీసుకుని తాలింపు చేసుకుందాం. తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ తీసుకుని దానిలో మెంతులు, శనగపప్పు, పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా బాగా కలుపుకుంటూ వేగనివ్వాలి అండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తాలింపు అంతా పచ్చడిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, దొండకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.